భారత జీత బీమా సంస్థ ఐఏఆర్డి నిబంధనలను అనుసరించి ఏకపక్షంగా యూనియన్ నాయకులతో, ఏజెంట్లతో సంప్రదింపులు, ఆలోచనలు లేకుండా కొత్త విధానాలను ప్రారంభించడాన్ని ఏజెంట్లు తీవ్రంగా ఖండించారు. ఏలూరు 1వ బ్రాంచ్ వద్ద శుక్రవారం ఎల్ఐసి ఏజెంట్లు ఆర్గనైజ్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నల్ల రిబ్బన్లు ధరించి నిరసన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా LIC AOI state general secretary Gottapu Ravikishore మాట్లాడుతూ కమిషన్పై ఆధారపడుతున్న ఏజెంట్ల పొట్టకొట్టే విధంగా ప్రభుత్వం అవలంబిస్తున్న దుర్మార్గపు చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. పాలసీదారులు తీసుకున్న లోన్లపై అధిక వడ్డీ, జీఎస్టీ వేధింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఏజెంట్లకు పాత విధానంలోనే కమిషన్ ఇవ్వాలని సమావేశంలో డిమాండ్ చేశారు. ఐఏఆర్డీ ఏకపక్ష నిర్ణయాలపై సమావేశం తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేసింది.
జిందాబాద్ ఎల్ఐసిఐ ఏజెంట్లు ఉద్యోగుల ఐక్యత, ఏజెంట్లు డెవలప్మెంట్ ఆఫీసర్ల ఐక్యత, ఏజెంట్లు డెవలప్మెంట్ ఆఫీసర్ల ఐక్యత, ఏజెంట్లు ఉద్యోగుల ఐక్యత.
LICAOI Zindabad, CITU Zindabad, CITU Save LIC, save LIC, save LIC. Commission తగ్గి.
ఈ రోజున సెంట్రల్ కమిటీ పిలుపు మేరకు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని బ్రాంచీల ముందు ఎల్ఐసి ఏఓఐ ఈ రోజున ఒక నిరసన కార్యక్రమం పిలిపించింది. దాని ఉద్దేశం ఏంటంటే పాలసీ ప్రీమియంపై జిఎస్టీని తగ్గించాలని, అట్లాగే లోన్ ఇంట్రెస్ట్ మీద కూడా లేట్ ఫీజు తగ్గించాలి, దాని మీద జిఎస్టీ తగ్గించాలని, అలాగే రూరల్ ఏరియాలో ఇవాళ మినిమం సమ్ అష్యూర్డ్ వరకు ₹1,00,000 ఉండేది, దాన్ని సమ్ అష్యూర్డ్ అన్నది పెంచి సామాన్యులకి, మధ్యతరగతులకి, కింద స్థాయి వర్గాలకి ఇవాళ ఇన్సూరెన్స్ అందకుండా ఆ యొక్క ఏదైతే జీవిత బీమా సంబంధించిన ఏదైతే బీమా ఉందో ఆ బీమా మొత్తాన్ని పెంచడం అన్నది, అట్లాగే ఇవాళ ఏజెంట్లు కార్పొరేషన్ మూల స్తంభాలు, ఆ మూల స్తంభాలు అనేటువంటి ఏజెంట్లకి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో ఆ కమిషను తగ్గించడం అన్నది చాలా దుర్మార్గం. వీటన్నిటి భారతదేశంలో అన్ని బ్రాంచ్ల ముందు ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియడం జరుగుతూ ఉంది. నీతి ఆయోగ్లో కానివ్వండి, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వానికి పెట్టుబడి పెట్టడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి సంస్థని నిర్వీర్యం చేసి ఇవాళ కార్పొరేట్స్కి అనుకూలంగా, ప్రభుత్వాన్ని ప్రైవేటీకరణకి ఇవాళ అనుకూలంగా ఈ ఐఆర్డిఏ ఈ ప్రభుత్వ యొక్క విధానాల్ని ఎల్ఐసిఐగా చాలా తీవ్రంగా మేమంతా ఖండిస్తూ ఉన్నాం.
చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేమైతే భావిస్తున్నాం.
వాళ్ళు చెప్తూనే ఉన్నారు, భారతదేశానికి పట్టుకొమ్మలైనటువంటి గ్రామాలు, అలాగే ఈ ఎల్ఐసి అనే జీవిత బీమా సంస్థకి మూలాధారమైనటువంటి ఏజెంట్లు వ్యాపారం చేస్తేనే ఈ యొక్క కంపెనీ యొక్క మనుగడ ఉంటుంది అనేది మనకి స్టాఫ్ దగ్గర నుంచి మేనేజర్ వరకు కూడా, మేనేజర్ వరకు మాత్రమే కాదు, ఈరోజు చైర్మన్ కూడా అదే మాట అంటున్నాడు. మరి వ్యవసాయ చట్టాలను కూడా అలాగే వెనక్కి తీసుకోవడం జరిగింది. పోరాటం చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. మన హక్కులను మనం కాపాడుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి ఏజెంట్ మిత్రుడు కూడా ముందుకొస్తే భవిష్యత్తులో ఈ యొక్క కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి బ్రాంచ్ కమిటీ వారికి, అలాగే సెంట్రల్.